ఐశ్వర్యప్రదాయిని అయిన మాత శ్రీ మహాలక్ష్మీదేవి, జ్ఞానప్రదాయిని అయిన మాత మహాసరస్వతి. ఇరువురు కూడా జగన్మాత ఆదిపరాశక్తి అయిన అమ్మవారిని ఎడమ కుడివైపుల్లో నిలబడి చామరములతో అంటే వింజామరలతో విసురుతూ సేవిస్తూ ఉంటారు. కాబట్టి మనం నిత్యము భక్తి శ్రద్ధలతో కనుక సచామర రమావాణి సవ్యదక్షిణ సేవిత అనే నామాన్ని స్మరిస్తూ ఉండడం వల్ల మనం కనుక కళ్ళు మూసుకున్న అమ్మవారిని మనం కనుక తలుచుకున్నట్లయితే లక్ష్మి సరస్వతి అక్కడ అమ్మవారిని విసురుతూ ఆ తల్లి ఆసీనురాలే ఉండడం మనకి స్పష్టంగా కనబడుతుంది కదా. ఆ విధంగా మనం చేస్తున్నట్లయితే ఆ తల్లి లక్ష్మీదేవి యొక్క కటాక్షము, సరస్వతీదేవి యొక్క కటాక్షము కలిగి మనము ధనముతో తులతూగుతాము, ఇటు జ్ఞానంతో కూడా తులతూగుతాము. వీరిరువురి యొక్క ఆశీర్వచనం ద్వారా సాక్షాత్తు జగన్మాతను కొలిచినట్లే కదా. ఆ అమ్మవారిని కొలిచినా సరే, ముగ్గురిని కొలిచిన లలితా త్రిపుర సుందరిని కొలిచినా సరే ముగ్గురిని కొలిచినట్లుగా అవుతుంది. కాబట్టి దానివల్ల మనకి ఆరోగ్యము, ఐశ్వర్యము, జ్ఞానము మూడు సిద్ధిస్తాయి. శ్రీమాత్రే నమః. శ్రీ లలితా సహస్రనామంలోని ఆరు వందల పద్నాలుగవ నామము సచామర రమావాణి సవ్యదక్షిణ సేవిత. అయితే ఇక్కడ ఈ నామాన్ని విడదీసి చదవకూడదు, ఒకేలాగా చదవాలన్నమాట. ఒకవేళ విడదీసి చదివితే దోషపూరితమైన అర్థం వస్తుంది. సచామర అంటే చామరములు లేదా వింజారములు ధరించిన, రమ అంటే లక్ష్మీదేవి, వాణి అంటే సరస్వతీదేవి, సవ్యదక్షిణ అంటే ఎడమ కుడివైపుల, సేవిత అంటే సేవించబడినది, అంటే లక్ష్మీ సరస్వతి వింజామరములు పట్టుకుని సేవిస్తూ ఉంటారట అమ్మవారిని. అది ఈ నామం యొక్క అర్థం. ఎడమ కుడివైపుల లక్ష్మీదేవి సరస్వతీ దేవుల చేత అమ్మవారు ఎప్పుడు పూజింపబడుతూ ఉంటుంది. సంపదకు, ఐశ్వర్యానికి, ధనధాన్యములకు అధిదేవత అయిన లక్ష్మీదేవి, సకల విద్యలకు అధిదేవత అయిన సరస్వతీదేవి ఇరువురు కూడా ఎడ కుడుముల నిలబడి ఆది పరాశక్తి అయిన పరదేవతను వింజామర్లు విసురుతూ సేవిస్తూ ఉంటారు. అందువలన జగన్మాత లలితాంబకను సేవించి ఆ తల్లి అనుగ్రహం పొందగలిగే మనకు లక్ష్మీ సరస్వతుల యొక్క అనుగ్రహం సునాయాసంగా లభిస్తుంది. అంటే అమ్మవారిని పూజిస్తే వారిరువురి యొక్క అనుగ్రహం కూడా మనకి లభిస్తుంది. జగద్గురువులు ఆదిశంకరులు Soundarya Lahari లో తొంభై తొమ్మిదవ శ్లోకంలో ఆ స్తోత్రానికి ఫలశ్రుతిగా ఏమని వివరించారంటే ఒక చమత్కారం చేశారనమాట. అమ్మా, లక్ష్మీ అనుగ్రహం పొందిన వారు విష్ణువుకు అసూయ కలిగిస్తారు, సరస్వతీదేవి అనుగ్రహం పొందిన వారు బ్రహ్మకు అసూయ కలిగిస్తారు. అలాగే రతీదేవి వంటి స్త్రీలను ఆకర్షించడం వలన మన్మధుని వంటి సుందరులు మన్మధునికి అసూయను కలిగిస్తారు. కానీ నీ భక్తులు విద్య, ధనము, అందము, దీర్ఘాయుషు కలిగిన వారవుతారు. ఎంత అద్భుతమైన చమత్కారం అంటే, అక్కడ లక్ష్మిని పూజిస్తే విష్ణువుకు అసూయట, సరస్వతిని పూజిస్తే బ్రహ్మకు అసూయట, ఇంకా మన్మధుని రతీదేవిని పూజిస్తే ఆ మన్మధుల్ని అంటే అందమైన వాళ్ళని చూడగానే మన్మధుడు అసూయపడతాడు. ఈ విధంగా ఉంది. కానీ నిన్ను పూజించడం ద్వారా ఈ ఇవన్నీ దరిచేరుతాయి, కానీ శివుడు అసూయపడ్డు కదా అని చమత్కారంగా ఆ శ్లోకాన్ని చెప్పారు. మనము లలితా సహస్రనామాలు కానీ లలిత అష్టోత్తర శతనామాలు కానీ పఠించేటప్పుడు ప్రతి నామానికి ముందు ఓం ఐం హ్రీం శ్రీం అనే బీజాక్షరాలను ఉచ్చరిస్తూ ఉంటాం. ఇందులో ఓం అనేది ప్రణవనాదం అయితే ఐం హ్రీం శ్రీంలు సరస్వతి, లలితామాత, లక్ష్మీదేవి యొక్క బీజాక్షరాలు అనమాట. ఈ బీజాక్షరాలను పఠించేటప్పుడు మనకు తెలియకుండానే ముగ్గురు మాతలను మనం స్మరించుకుంటూ ఉన్నాం. ఇక్కడ ఒక విషయం మనం గమనించాలి. ఏంటి అంటే అది జగన్మాతకు ఎడమ కుడి ఇరువైపులా లక్ష్మీ సరస్వతులు వింజామరాలు వీస్తూ సేవిస్తూ ఉంటారు అనే భావనను తీసుకుని చిత్రకారులు ఏం చేశారు, చిత్రాన్ని గీసేటప్పుడు ఈ నామానికి భిన్నంగా చిత్రించడం జరిగింది. అటువంటి చిత్రాన్ని మనం దోషంగా భావించిన అవసరం లేదు. సవ్య దక్షిణ అనే పదంలో ఒక చిన్న చమత్కారం కూడా ఉందన్నమాట. అదేంటి అంటే సవ్యదక్షిణ అంటే అమ్మవారికి సవ్య దక్షిణమా లేక ప్రార్థించే అంటే మనం ప్రార్థించే నమస్కరిస్తున్న వారికి కనిపించే సవ్యదక్షిణమా అన్నది స్పష్టంగా చెప్పబడలేదు కదా. ఇక్కడ ఆ తల్లికి ఇరువైపులా లక్ష్మీ సరస్వతులు కొలువై ఉన్నారు అనే భావన్నే మనం తీసుకుని ఆ తల్లికి నమస్కరించాలి. అంతేగాని అనవసరపు వివాదంలోకి కూడా మనం దిగకూడదు. లక్ష్మీదేవి ఐశ్వర్యప్రదాయిని, సరస్వతీదేవి జ్ఞానప్రదాయిని. ఈ ఇద్దరు తల్లు మనకు ప్రసాదించిన ఐశ్వర్యమును జ్ఞానమును జగన్మాత సేవలో వినియోగించినప్పుడే ఆ రెండిటికి అర్థం, పరమార్థం కూడా. అలా కాకుండా ఈ ప్రాపంచిక విషయాలకు పూర్తిగా మనం వినియోగించినట్లయితే అది బూడిదలో పోసిన పన్నీరే అవుతుంది. దీనికి ఒక ఉదాహరణ కూడా చెప్పుకోవచ్చు. మనం కనుక మహాకవి పోతన గారిని తీసుకుంటే పోతనామాత్యులు రచించిన భాగవత గ్రంథాన్ని ఆ దేశపు రాజుగారికి అంకితం ఇవ్వమని పోతన గారిపై చాలా ఒత్తిడి చేశారనమాట. ఎక్కడ ఏ గ్రంథాన్ని రాజుకు పోతన అంకితం ఇస్తారో అని సరస్వతి పాపం కంటినీరు పెట్టిందట. అప్పుడు పోతనామాత్యులు ఆ తల్లితో, కాటుక కంటినీరు చనుకంటపై ఇంబడనేల ఏడ్చదో కైటభ దైత్యము మద్దన్ని గాదిలి కోడల ఏ మదంబ యో హా హాటక గర్భురాణి నిన్ను నా కంటికింగనుబోయి ఎల్లకర కంట గొనిపోయి ఎల్ల కర్ణాట కిరీట కిచకుల కమ్మ త్రిశుద్ధగా నమ్ము భారతి అని రాశారు. ఈ పద్యానికి భావం ఏంటంటే, అమ్మా వాణి, నీవు కంటికి పెట్టుకున్న కాటుక కన్నీటికి కరిగి నీ వక్షస్థలం పైన పడేలాగా ఎందుకు దుఃఖిస్తున్నావు? శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రీతిమైన కోడలా విరించి ఇల్లాలా నిన్ను తీసుకుపోయి అంగట్లో ఉంచి ఆ కీచకులకు అమ్మను, నన్ను త్రికరణ శుద్ధిగా నమ్ము తల్లి అని ప్రార్థించారు. ఈ విధంగా సరస్వతీదేవి ప్రసాదించిన జ్ఞానాన్ని ఆయన ఆ తల్లి సేవకే వినియోగించారు. ఐశ్వర్యప్రదాయిని అయిన మాత శ్రీ మహాలక్ష్మీదేవి, జ్ఞానప్రదాయిని అయిన మాత మహాసరస్వతి, ఇరువురు కూడా జగన్మాత ఆదిపరాశక్తి అయిన అమ్మవారిని ఎడమ కుడివైపుల్లో నిలబడి చామరములతో అంటే వింజామరలతో విసురుతూ సేవిస్తూ ఉంటారు. కాబట్టి మనం నిత్యము భక్తి శ్రద్ధలతో కనుక సచామర రమావాణి సవ్యదక్షిణ సేవిత అనే నామాన్ని స్మరిస్తూ ఉండడం వల్ల మనం కనుక కళ్ళు మూసుకున్న అమ్మవారిని మనం కనుక తలుచుకున్నట్లయితే లక్ష్మి సరస్వతి అక్కడ అమ్మవారిని విసురుతూ ఆ తల్లి ఆసీనురాలే ఉండడం మనకి స్పష్టంగా కనబడుతుంది కదా. ఆ విధంగా మనం చేస్తున్నట్లయితే ఆ తల్లి లక్ష్మీదేవి యొక్క కటాక్షము, సరస్వతీదేవి యొక్క కటాక్షము కలిగి మనము ధనములతో తులతూగుతాము, ఇటు జ్ఞానంతో కూడా తులతూగుతాము. వీరిరువురి యొక్క ఆశీర్వచనం ద్వారా సాక్షాత్తు జగన్మాతను కొలిచినట్లే కదా. ఆ అమ్మవారిని కొలిచినా సరే, ముగ్గురిని కొలిచిన లలితా త్రిపుర సుందరిని కొలిచినా సరే ముగ్గురిని కొలిచినట్లుగా అవుతుంది. కాబట్టి దానివల్ల మనకి ఆరోగ్యము, ఐశ్వర్యము, జ్ఞానము మూడు సిద్ధిస్తాయి. శ్రీమాత్రే నమః.